Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు ఒక mini vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలా ట్యాప్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇప్పుడైతే మేము పూజకు వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు మా అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టాం కదా, సో అక్కడ పిల్లల పూజ అనమాట. అందరు పిల్లలు కూర్చుంటారు పూజ పైన. సో ఇంకా మేమైతే ఇక్కడ మోతిచూర్ లడ్డు అయితే తీసుకొని వెళ్తున్నాను. అండ్ ఈవినింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే వెళ్తున్నాము. మా సిస్టర్ వస్తా అని చెప్పారనమాట పూజకి. సో ఇంకా నేను తన కోసం వెయిట్ చేస్తున్నాను. అయాన్ కూడా వాళ్ళ పెద్ద మమ్మీ కోసం చాలా వెయిట్ చేస్తున్నాడు అనమాట. సరే, నేను కూడా వస్తున్నా బేటా, పెద్ద మమ్మీ రాగానే. బాయ్. ఒకసారి ఒక ఫోటో తీసుకుంటా బేటా నేను. సో ఇంకా అయాన్ వెళ్ళిన తర్వాత ఇంకా అక్క కూడా వచ్చేసింది అనమాట. సో ఇంకా అక్క నేను కలిసి వెళ్తాము. సో అయాన్ అయితే ఇంకా పూజ చేసుకుంటున్నాడు కాబట్టి వాళ్ళ పెద్ద మమ్మీని రమ్మని, కంపల్సరీగా రావాలి పెద్ద మమ్మీ అని చెప్పి కాల్ చేశాడనమాట. అప్పటికప్పుడు ఇంకా తను రెడీ అయిపోయి వచ్చేసింది. సో ఇక్కడ ఇంకా అక్క నేను కలిసి స్వీట్స్ తీసుకొని అయితే వెళ్తున్నాము. పూజ చేసుకుంటప్పుడు ఏదైనా స్వీట్స్ కానీ ఏదైనా తీసుకెళ్ళాలి కదా ప్రసాదం దేవుడి కోసం. సో ఇంకా నేనైతే ఇక్కడ మోతిచూర్ లడ్డు అయితే తీసుకెళ్తున్నాను అనమాట. ఇంట్లో వర్క్ అయితే అంతా అయిపోయింది, పూజ ఎవ్రీథింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే వెళ్తున్నాను అనమాట. ముందుకు రా.
जम्बूद्वीपे भारखंडे भारतवर्षे दक्षिणे सापक्षे शुभे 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 लोके कारणं विशेषास्तु वयग्रेश्वरा श्रीनिवासराव कनकनाग वल्ली।
ఇంకా ఆల్మోస్ట్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అక్క నేను ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాము. అండ్ తర్వాత ఇంకా డిన్నర్ చేసి ఇంకా అక్క వెళ్తుంది అనమాట ఇంటికి. సో ప్రసాదం అందరు తీసుకొస్తారు కదా, సో అది ఇంకా అందరం తింటాం అనమాట. డిన్నర్ లాగా ఇక్కడ అయిపోతుంది అనమాట. ఈరోజు అయితే స్పెషల్స్ ఇవి అనమాట. చాలా రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి. దాంతోపాటు పూరి ఇంకా ఆలూ కర్రీ అయితే ఉందన్నమాట. సో ఇంకా డిన్నర్ చేసిన తర్వాత వెళ్తాము. యాక్చువల్లీ చాలా లేట్ అయిపోయింది. ఇప్పటి వరకే టైం వచ్చేసి అరౌండ్ 11 అలా అవుతుందన్నమాట నైట్. సో చాలా లేట్ అయిపోయింది. ఇంకా అక్క కూడా వెళ్ళాలన్నమాట. మళ్ళీ మార్నింగ్ పిల్లలకి ఆఫీస్ ఉంటుంది కదా అక్క పిల్లలకి. సో ఇంకా అక్కకైతే లేట్ అయిపోతుంది. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత అక్క కూడా ఇంటికి వెళ్ళిపోతుంది. అండ్ ఇక్కడైతే డాన్సెస్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఫుల్ ఇంకా డాన్స్లు అయితే చేస్తారు ఇప్పుడు డిన్నర్ తర్వాత.